Next question twenty third question, కౌమార దశలో శారీరక మానసిక వికాసాలు ఉధృతంగా జరుగుతాయి అనే వాక్యాన్ని సమర్థించే వికాస నియమం ఏది? ఫస్ట్ వన్, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. సెకండ్ వన్, వికాసం సులభ అంశాల నుంచి జటిల అంశాలకు సంభవిస్తుంది. థర్డ్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఫోర్త్ వన్, వికాసం రెండు నిర్దేశక పోకడల్లో సంభవిస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. ఇది కూడా మనకి క్వశ్చన్లోనే ఇచ్చేసారు. కౌమార దశలో శారీరక మానసిక వికాసాలు ఉధృతంగా జరుగుతాయి అంటే వేరొక దశలో అవి తక్కువగా ఉంటాయి. అంటే వికాసం అనేది అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, ఒక్కొక్క దశలో ఒక్కో విధంగా ఉంటుంది. కాబట్టి option one is the correct answer అవుతుంది. So next question twenty fourth question, శిశువు ఏదైనా ఒక వస్తువుని ఎత్తడంలో మొదటి భుజాలు మోచేతులు ఉపయోగించిన తర్వాతనే మణికట్టు చేతి వ్రేళ్లను ఉపయోగించడాన్ని సూచించే వికాస నియమం ఏది? సో కరె ఫస్ట్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. సెకండ్ వన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. థర్డ్ వన్ వికాసం రెండు నిర్దేశక పోకడల్లో సంభవిస్తుంది. ఫోర్త్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, వికాసం రెండు నిర్దేశక పోకడల్లో సంభవిస్తుంది. ఏదైనా ఒక వస్తువుని ఎత్తడంలో ఫస్ట్ భుజాలు చేతులు ఉపయోగించిన తర్వాతనే మణికట్టు చేతివేళ్లకు ఉపయోగిస్తాడు అనే సూత్రం అనేది వికాసం రెండు నిర్దేశక పోకడల్లో సంభవిస్తుంది అనే వికాస నియమాన్ని సూచిస్తుంది. So next question twenty fifth question, చరిత్రను బోధించే ఉపాధ్యాయుడు ముందుగా మధ్యయుగ చరిత్ర బోధించిన తర్వాత ఆధునిక భారతదేశ చరిత్రను బోధించినట్లయితే ఆ ఉపాధ్యాయుడు అనుసరించిన వికాస నియమం ఏది? ఫస్ట్ వన్ వికాసం సంచితం, సెకండ్ వన్ వికాసం క్రమానుగతం, థర్డ్ వన్ వికాసం అచ్చి అవిచ్ఛిన్నం, ఫోర్త్ వన్ వికాసం ఏకీకృతం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం అనేది క్రమానుగతం. ఒక ఉపాధ్యాయుడు ముందుగా మధ్యయుగ చరిత్ర బోధించిన తర్వాత ఆధునిక భారతదేశ చరిత్ర అనేది బోధించినట్లయితేనే ఆ పిల్లవాడికి అర్థమవుతుంది. కాబట్టి ఒక క్రమ పద్ధతిని ఉపాధ్యాయుడు పాటించవలసి వస్తుంది. కాబట్టి మనకి option two is the correct answer అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే మనకి ఈ వికాస నియమాల నుంచి క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ చేశాను, మీరు చేశారు కూడా. సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రతిపాదించిన ప్రధాన మార్పు ఏది? ఫస్ట్ వన్ తరగతిలో అభ్యసనం, సెకండ్ వన్ ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం, థర్డ్ వన్ విస్తృత సామాజిక పరిసరాల అభ్యసనం, ఫోర్త్ వన్ పుస్తకాల ద్వారా అభ్యసనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, విస్తృత సామాజిక పరిసరాల అభ్యసనము. సో ఇది మనం ఎందుకు తీసుకున్నాము? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇటువంటి క్వశ్చన్స్కి, ఇటువంటి టాపిక్స్లో క్వశ్చన్స్కి మనం ఏ విధంగా చేయాలి అంటే మీకు ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనం మైండ్తో ఆలోచించాలండి. ఇటువంటి క్వశ్చన్స్ ఎప్పుడు కూడా గుడ్డిగా మనం టెక్స్ట్ బుక్లో చదివింది నమ్మకూడదు. మన మైండ్తో ఆలోచిస్తే ఆటోమేటిక్గా మనకు ఆన్సర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ఎగ్జామ్కి వెళ్ళామనుకోండి, అక్కడ మనకి అన్ని ఎలిమినేట్ ప్రాసెస్లో కూడా మనము రెండు తీసేయగలం, పూర్తిగా రెండు తీసేయగలం. కానీ రెండు వచ్చేసరికి సేమ్ ఒకేలా ఉంటాయి, అదా ఇదా అదా ఇదా అని కన్ఫ్యూజ్ అవుతాం. అటువంటప్పుడు మీ మైండ్ని యూజ్ చేయండి. మీ మైండ్ ఏదైతే చెప్తుందో అది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాము, ఇక్కడ తరగతి గదిలో అభ్యసనం అండి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రతిపాదించిన ప్రధానమైనటువంటి మార్పు ఏంటి? తరగతిలో అభ్యసనం అంటే తరగతిలో అభ్యసనానికి మనకి ఇప్పుడు రూల్స్ అనేవి ఇవ్వలేదు, ఎందుకంటే పిల్లలు ఆడుతూ చదువుకోవాలి కాబట్టి దీన్ని మనము ఎలిమినేట్ చేసేద్దాము. సెకండ్ వన్, ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం అన్నారు. ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం అనేది సగం మాత్రమే జరగాలండి, మిగతా సగం అంతా పరిసరాలతో జరగాలి ఇప్పటి విద్యా ప్రణాళిక చట్టం ప్రకారం. కాబట్టి దీన్ని ఎలిమినేట్ చేసేద్దాము. నెక్స్ట్ విస్తృత సామాజిక పరిసరాల అభ్యసనము. సో ఇది మనకి కరెక్ట్ అవుతుంది, దీన్ని ఒక పక్కన పెడదాము. నెక్స్ట్ ఫోర్త్ వన్, పుస్తకాల ద్వారా అభ్యసనము. మనకు పుస్తకాల ద్వారా ఎంత అంటే తెలుస్తుంది? Only zero point twenty five మాత్రమే మనకి పుస్తకాల ద్వారా తెలుస్తుందండి. మిగతాది కూడా మొత్తం కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనకి ఓన్లీ ఈ యొక్క సామాజిక పరిసరాలు, మనం పరిసరాలను చూసి నేర్చుకోవడం మాత్రమే తెలుస్తుంది. మనం పెద్దవాళ్ళం కాబట్టి ఎలా అయినా చదువుకుంటాం, బట్ పిల్లలు ఏంటంటే వాళ్ళు పరిసరాలతో లీనమైపోయి వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ ఎప్పుడైనా సరే మనం మైండ్తో ఆలోచిస్తే ఈజీగా ఆన్సర్ అనేది చేసేయచ్చు. సో మనకి విస్తృత సామాజిక పరిసరాల అభ్యసనం అనేది ప్రధాన మార్పు అనేది మీరు గమనించండి. So next question, second question, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం ఒకటి రెండు తరగతుల్లో ఉండవలసిన మదింపు ఏది? ఫస్ట్ వన్ సిలబస్ ఆధారంగా, సెకండ్ వన్ సరళమైన రాత పరీక్ష లేదా మౌలిక పరీక్ష ఆధారంగా. మౌలిక అంటే ఇక్కడ మౌలిక కాదండి, ఇక్కడ మౌఖిక అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ థర్డ్ వన్ మౌఖిక పరీక్ష, ఫోర్త్ వన్ ఎలాంటి పరీక్ష లేకుండుట. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. సో మనకి correct answer fourth one. Same దీనికి కూడా అంతేనండి. మీకు రెండు ఆలోచనలోకి వచ్చి ఉంటాయి. ఏంటేంటి? మౌఖిక పరీక్ష అయి ఉండొచ్చు, అలాగే ఎలాంటి పరీక్ష లేకుండా కూడా అయి ఉండొచ్చు. ఈ రెండు మీకు మైండ్లోకి వచ్చాయి కదా. సో ఈ రెండింట్లో ఏది అని మీరు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. సో సిలబస్ ఆధారంగా ఇది చిన్నపిల్లలకి అంత అవసరమే లేదు. సరళమైన రాత పరీక్ష లేదా మౌలిక పరీక్ష, అసలు రాత పరీక్ష అనేది మనం చిన్నపిల్లలకి పెట్టవలసిన అవసరమే లేదు. సో ఈ రెండు మనము ఎలిమినేట్ చేసేసాము. బట్ ఈ రెండింట్లో మనకి ఏది కరెక్ట్ ఆన్సర్, అదా ఇదా అదా ఇదా అనేసి మనము బాగా అనుకుంటాం. కాబట్టి చిన్న పిల్లలకు వచ్చేసరికి మనకి పరీక్షలు లేకుండా అనేది మనకి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం ఒకటి రెండు తరగతుల్లో ఉండవలసిన మదింపు మస్ట్ అండ్ షుడ్గా ఎలాంటి రాత పరీక్ష లేకుండానే వాళ్ళకి ఎలాంటి పరీక్ష ఇన్ కేస్ మౌఖిక పరీక్ష అవనివ్వండి, అది రాత పరీక్ష అవనివ్వండి, ఆ రెండు కూడా లేకుండా చేయటం అనేది మనకి అవసరమైన మదింపండి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question, third question. ఇంకా ఎవరైనా ఎక్స్ప్లెనేషన్ కొంచెం ఎక్కువైపోయింది అనుకుంటున్నారా? అంటే మీ అందరికీ అర్థం అవడం కోసం ఎంత సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను మీ అందరి కోసం కూడా చేస్తున్నాను. So third question, N C F two thousand five ప్రకారం బోధనా ఉద్దేశం ఏది? ఫస్ట్ వన్, శిశువు తన సామర్థ్యాల కంటే ఎక్కువ సాధించినట్లుగా చేయడము. సెకండ్ వన్, విద్యార్థులను పరీక్షలకు తయారు చేయడము. థర్డ్ వన్, జ్ఞాన నిర్మాణము. ఫోర్త్ వన్, విద్యార్థులకు సరైన జ్ఞానాన్ని అందించడము. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ థర్డ్ వన్, జ్ఞాన నిర్మాణం అండి. పిల్లల్లో రెండు వేల ఐదు ఎన్సీఎఫ్ మనకి ఏం చెప్తుంది అంటే ముఖ్యమైన బోధనా ఉద్దేశం జ్ఞాన నిర్మాణాన్ని పిల్లల్లో పెంపొందించుట. విద్యార్థులకు సరైన జ్ఞానం ఎలాగో అందిస్తామో దాని నుంచి వాళ్ళు ఎంత జ్ఞానం అనేది పొందారు అనే దాన్ని మనము జ్ఞాన నిర్మాణం అని అంటాము. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి. ఈ రెండు మీకు మైండ్లో ఉంటాయి, కానీ కరెక్ట్గా ఆలోచిస్తే మనకి కరెక్ట్ ఆన్సర్ అనేది తెలిసిపోతుంది. శిశువు తన సామర్థ్యాల కంటే ఎక్కువ సాధించినట్లుగా చేయడం అవసరం అంటారా? ఒకటి రెండు తరగతులు, ఒకటి రెండు మూడు నాలుగు తరగతులు వాళ్ళ చదువు కంటే ఎక్కువ చదవాలనేసి మనం ఫోర్స్ చేయడం అది అవసరం లేదు. సో దీన్ని ఎలిమినేట్ చేసేద్దాము. సెకండ్ వన్, విద్యార్థులను పరీక్షలకు తయారు చేయడం. వాళ్ళ పరీక్షలు రాస్తాయంటే రాయకపోతే ఏంటి, అవి టెన్త్ క్లాస్ ఏమైనా మెయిన్ ఎగ్జామినేషన్స్, వాళ్ళకి ర్యాంక్స్ రాకపోతే ఇంటర్లో జాయిన్ చేసుకోరు అనడానికి. సో అది కూడా మనకి అవసరం లేదు. బట్ మనం ఇక్కడ వాళ్ళకి ఎంత జ్ఞానం అనేది వాళ్ళు తెలుసుకోగలిగారు, వాళ్ళకి ఎంత జ్ఞానం వచ్చింది అనేది మనకి మెయిన్ మస్ట్ అండ్ షుడ్గా ఇంపార్టెంట్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అవుతుందండి. So next question, fourth question, N C F two thousand five ప్రకారం పాఠశాల వ్యవస్థ దేనిని సూచిస్తుంది? సో ఫస్ట్ వన్ అంతర్జాతీయ అవగాహన, సెకండ్ వన్ జాతీయ సామరస్యము, థర్డ్ వన్ దేశంలో అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్య, ఫోర్త్ వన్ దేశంలోని వివిధ ప్రాంతాల్లో పోల్చదగిన నాణ్యతకు భరోసా ఇచ్చుట. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, దేశంలోని వివిధ ప్రాంతాలలో పోల్చదగిన నాణ్యతకు భరోసా ఇచ్చుట. అంటే ఏంటి, దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటే మన విద్య, మన దేశంలో విద్య అనేది, మన దేశంలో మన ప్రాంతంలో విద్య అనేది నాణ్యత ఉండాలి అని మనకి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం పాఠశాల వ్యవస్థ అనేది దీన్ని సూచిస్తుందండి. జాతీయ సామరస్యము, అంతర్జాతీయ అవగాహన, దేశంలో అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్య, ఇది మనము ఇవ్వలేమండి. అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్యని ఇవ్వలేము, కానీ విద్యలో నాణ్యత మనకి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మనకి ఫోర్త్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకు ఇవ్వలేము దేశంలో అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్య అనేది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక కొండజాతి ప్రజలను తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి మన భాష అర్థం కాదు, వాళ్ళకి నాలెడ్జ్ చాలా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మన నాలెడ్జ్తో కంపేర్ చేసుకొని మనకి ఇచ్చినటువంటి నాలెడ్జ్ని వాళ్ళకి ఇచ్చేసి చేసామనుకోండి, వాళ్ళకు ఉన్నది కూడా వాళ్ళు చదివింది కూడా పోతుంది. కాబట్టి ఎక్కడ ఉన్న ప్రాంతంలో వాళ్ళకి ఆ వాటికి తగ్గట్టు మనమైతే విద్యను అందించాలి. కానీ ఇతర ప్రాంతాలతో చూసుకుంటే నాణ్యమైన విద్య మనం ఎంత క్వాలిటీ ఎంత క్వాలిటీతో మనం విద్యను అందిస్తున్నాం అనేది చాలా important. So next question, fifth question, N C F two thousand five పౌరశాస్త్రమును ఏ పేరుతో పిలవమని కోరింది? ఫస్ట్ వన్ సామాజిక శాస్త్రము, సెకండ్ వన్ రాజనీతి శాస్త్రము, థర్డ్ వన్ మానవ శాస్త్రము, ఫోర్త్ వన్ జనాభా విద్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇది చాలా ఈజీ క్వశ్చన్ అండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి రాజనీతి శాస్త్రము. చెప్పామా? మనకి పౌరశాస్త్రానికి ఇంకొక పేరేంటండి? రాజనీతి శాస్త్రము. సామాజిక శాస్త్రం ఎలా అవుతుంది? కాదు కదా. అలాగే మానవ శాస్త్రము సైన్స్ కాదు కదా. నెక్స్ట్ జనాభా విద్య అసలు కాదు కదా. సో రాజనీతి శాస్త్రాన్ని మనము పౌరశాస్త్రము అని అంటాము. పౌరుల గురించి తెలిపే శాస్త్రము, పౌరుని యొక్క హక్కుల గురించి తెలిపే శాస్త్రము. సో దీన్ని మనము రాజనీతి శాస్త్రము అంటాము. So next question, sixth question, N C F two thousand five యొక్క స్టీరింగ్ కమిటీ చైర్మన్ ఎవరు? ఇటువంటి క్వశ్చన్స్ మనకి గన్ షాట్ క్వశ్చన్స్, దీనికి మార్పులు చేర్పులు అనేవి ఏమీ ఉండవు. ఇది న్యూ సిలబస్ ప్రకారం తయారు చేసిందే. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. So option one Professor Yashpal, second one Professor Amartya Sen, third one Professor Ramamurthy, fourth one Professor Kapil Sibal. So correct ఆన్సర్ని చేసేయండి ఫ్రెండ్స్. సో మీ అందరూ ఇది కరెక్ట్ ఆన్సరే చేస్తారనుకుంటున్నాను. So first one Professor Yash Pal అండి. సో ఇది మనకి correct answer. Next question, seventh question, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు అయింది? So option one eighty five, option two eighty seven. ఇక్కడ టూ త్రీ రెండు ఒకేలా ఇచ్చారు, సో కొంచెం మిస్టేక్ వచ్చింది. So second one eighty six, third one eighty seven, fourth one eighty eight. మీరు ఆన్సర్ని ఈ విధంగా రూపంలో ఎయిటీ సెవెన్ అయితే ఎయిటీ సెవెన్ అని, ఎయిటీ సిక్స్ అయితే ఎయిటీ సిక్స్ అని ఇలా మీరు కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సెకండ్ అండి, ఎయిటీ సిక్స్ అండి. So next.